నమస్తే, నేను మీ సతీష్. ప్రకాశం బ్యారేజీపై కుట్రలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక రాబోతున్నటువంటి నెలలో బ్రహ్మోత్సవాలు, తిరుమల బ్రహ్మోత్సవాల పైన కూడా కుట్రలు చేయబోతున్నట్లుగా ఒక ప్రచారం అయితే మాత్రం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు కూడా ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి కుట్రలతోటి ఈ రాజకీయాలు సాగించడం అనేటువంటిది సరైనటువంటి విధానమేనా అనేటువంటి అంశాలే మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా మొన్న చూసాం, ఒకవైపున వర్షాలు, అతి భారీ వర్షాలతోటి బుడమేరు వాగు కూడా పొంగి వరదలతోటి ఒక ఉపద్రవం వచ్చి ఆ విజయవాడ నగరాన్ని ఆ స్థాయిలో ముంచెత్తే అక్కడ కూడా బోట్లు పంపి బ్యారేజీని కూల్చేటువంటి కుట్ర, మరి రాజకీయ లబ్ధి కోసము అధికారం కోసం ఇలాంటి కుట్రలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మళ్ళీ బ్రహ్మోత్సవాలపైన కూడా కుట్రలు చేయబోతున్నట్లుగా ఒక ప్రచారం నడుస్తుంది. దానికి సంబంధించి ఏదో ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా వచ్చినాయి అన్నటువంటి కథనాలు చూస్తూ ఉన్నాం. ఏంటి వైసీపీ చేస్తున్న ఈ రాజకీయాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు రజనీకాంత్ గారితో సినిమా వచ్చింది నరసింహ అని, అందులో నా దారి రహదారి అంటాడు, అవునా కదా? జగన్మోహన్ రెడ్డి నా దారి అడ్డదారి అంటాడు. ఆడ ఎప్పుడు కూడా స్ట్రైట్గా ఉండడం. కుట్రతో, కుట్ర చేత, కుట్ర వల్ల అతను ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కుట్రతోటే బతికాడు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా సిగ్గు లేకుండా వాళ్ళు ఆ కుట్ర మీద ఆధారపడ్డాడు. ఎందుకంటే అతను కుట్ర కలిసి వచ్చింది అతనికి ఫస్ట్ నుంచి. అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్కటి కలిసి వస్తుంది, ఒక్కొక్కడికి దైవ కార్యాలు కలిసి వస్తాయి, మంచి పుణ్యకార్యాలు చేస్తాయి, ఇంకొకటి అన్నదానం చేస్తే కలిసి వస్తుంది, ఇంకొకటికి మంచి మంచి పనులు ఇలాంటివి ఏదో చేస్తే, ఒక్కొక్కడికి వ్యాపారంలో సెంటిమెంట్ ఇలా ఉంటాయి కదా. ఒకడొకడు పొద్దున్నే దేవుడు దండం పెట్టుకుని బొట్టెట్టుకుని బయటకు వస్తాడు, కలిసి వచ్చింది అనుకుంటాడు, సెంటిమెంట్. అలాగే అతను కుట్ర చేస్తే కలిసి వస్తుంది. ఏదైనా సరే కుట్రే, జీవితం అంతా కుట్రే. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం. మీకు చిన్న కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఉండగా ఎలాంటి ఉపద్రవం వచ్చినా సరే అందులో కుట్ర కోణాన్ని మనం చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఎందుకు కుట్ర చేస్తారు, ఇక్కడ జరగడానికి ఏముంది అనేటువంటి భావన నిర్లక్ష్యం ఉండకూడదు. ఇలాగా ఇతను మనం ఏదో నిర్లక్ష్యంగా వదిలేయకూడదండి. సపోజు ఒక బస్సు యాక్సిడెంట్ జరిగింది, దాని మీద కూడా ఆలోచించి పెట్టుకో. అంటే ఈ వ్యక్తిని బట్టి యాదృచ్ఛికంగా, యాదాలాపంగా, అనుకోకుండా, సాధారణ యాక్సిడెంట్ అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ యాక్సిడెంట్. కానీ దేంట్లోనూ కూడా ప్రతి దాంట్లోనూ ఒక దర్యాప్తు చేసి జాగ్రత్తగా దీని వెనకాల కుట్రకోణం ఉందేమో చూడాలి. నాకు అనుమానం ఏంటంటే ఎర్రన్నాయుడు గారు చనిపోవడం కూడా నాకు అనుమానమే. వీళ్ళు ఎంత ప్రమాదం అంటే వీళ్ళు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఇతను నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి, నొటోరియస్ క్రిమినల్. వాళ్ళ క్రిమినల్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే వాళ్ళ పెత్తందారీ వ్యవస్థ, ముఠా వ్యవహారాలు, కక్ష రాజకీయాలతోటి వాళ్ళ శత్రువుల్ని ఓడించాలనుకోరు, ఎలిమినేట్ చేయాలనుకుంటారు. సాధారణంగా రాజకీయాల్లో వాళ్ళ శత్రువుని ఓడించాలనుకుంటారు, లేకపోతే వాళ్ళ పై చేయి సాధించాలనుకుంటారు, వాదన ద్వారా కానీ ఎన్నికల్లో గెలవడం ద్వారా కానీ. కానీ అతను ఏం చేద్దాం అనుకుంటాడంటే ప్రత్యర్థుల్ని తుదముట్టించాలనుకుంటాడు, వాళ్ళని వధించాలనుకుంటాడు. అంటే పూర్వం రాజులు రాచరికాలు నడిచినప్పుడు ఆటవిక కాలంలోకి వెనక్కి వెళ్ళిపోతాడు అలా వెనక్కి వెనక్కి వెనక్కి. ఇలాగ మరి ఇప్పుడు అక్కడ చూడండి, గత ప్రభుత్వంలో 14 నుంచి 19 టీడీపీ ఉన్నప్పుడు రైలు దహనం, కాపుల ఉద్యమాలు అనేక సార్లు జరిగినాయి. ఇలాంటి హింసకి ఎప్పుడన్నా పాల్పడ్డారు వాళ్ళు? పోలీసులు వాళ్ళని కొట్టేశారు కానీ పాపం వాళ్ళు ఎప్పుడూ కూడా హింస చేయలేదు. ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి అక్కడికి వెళ్ళొచ్చి అవన్నీ ఆధారాలు వీళ్ళు చేయలేకపోయారు. టీడీపీ కూడా సరైన చర్యలు తీసుకోలేకపోయారు. అదే దాని ఫలితం కనపడింది. పుష్కరాలప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అన్పాపులర్ చేయడానికి పోం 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 అని ఇంకో జనాలు క్యూలోని ఏం చేస్తారు చెప్పండి ఆవిడన్నా? జనాలు జనసమ్మర్దం ఉన్నప్పుడు, కిక్కిరిసి ఉన్నప్పుడు ఒమే పోం పోం అన్నాడు ఎవడన్నా. ఇక్కడే పరిగెట్టలేసి పారిపోతాం కదా గుమ్మలో, మన నలుగురు ఉన్నాం ఇక్కడ, ఈ నలుగురువే ఎవడ ముందు పారిపోవాలని చూస్తాం, అవునా కదా? అలాంటిది అక్కడ కరెంటు వైర్ షాక్ కొట్టేస్తుంది, షార్ట్ సర్క్యూట్ అయిపోతుందని ఎవడో అంటే తొక్కిసలాట. దానికి ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారిని అన్పాపులర్ చేయడానికి చూశారు. ఖచ్చితంగా ఉపయోగపడింది వాళ్ళకి. చేసి దాన్ని కుట్రలో దుర్మార్గాలు ఆడు. దానికి మద్దతుగా ఆత్మ ప్రేతాత్మ, ప్రేతాత్మ అంటే తెలుసా మీకు? రాజమండ్రిలో ఉంటాడు ఉండవిల్లని. ఇక్కడికి ఎలివేషన్ ఇవ్వటం, ఎదురోళ్ళ మీద బురద చల్లటం అనేటువంటి రెండు కార్యక్రమాలు చేస్తాడు, విజయవంతంగా చేస్తాడు. అలాంటి వాళ్ళు పెట్టుకున్నాడు అతను. కొంతమంది అతను పెట్టుకున్నాడు, కొంతమంది మమ్మల్ని పెట్టుకోవా అని వచ్చి వాళ్ళే ఉండి చేసేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మొన్న వరదలప్పుడు చేసాడు. కందుకూరులో పర్మిషన్ లేకుండా ఇరుకు ప్రదేశాలు ఇచ్చి గులకరాయి, కోడికత్తి, బాబాయ్ మాట అన్నీ కుట్రలే. ఏది కూడా ప్లెయిన్గా ఏది వాళ్ళ ఆలోచన ప్లెయిన్గా ఉండదు, ఏది చేసినా కుట్రే. అప్పుడు మోడీ గారు చంద్రబాబు గారు సభ జరిగింది గుంటూరు జిల్లాలో. అక్కడ కూడా ఎంత దారుణం అంటే షార్ట్ సర్క్యూట్ అయిపోయి లేకపోతే అది ఎక్కేసరి జనాలు కంట్రోల్ చేయకుండా పెద్ద ప్రమాదం జరిగిపోతే అది ఒక అపశృతిలా చేసేసి జనాలు నెగిటివ్ తీసేయాలని చెప్పేసి విశ్వప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి ఇప్పుడు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా చట్టానికి రాజ్యాంగానికి లోబడి రూల్ ఆఫ్ లా పాటిస్తూ వెళ్తూ ఉంటారు. నువ్వు చెప్పినా నువ్వు ఏం గిల్లుకున్నా కానీ వాళ్ళు చేయరు, తప్పని చేయరు. ఏదైనా సరే స్పష్టమైన ఆధారాలు, ప్రాథమిక సాక్ష్యాలు, వాళ్ళు ఎక్యూజ్డ్, వాడు దొంగోడని కళ్ళ ముందు తెలిసినా కానీ అన్ని రకాలు ఫ్రేమ్ చేసుకుంటే కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఉపక్రమించరు. అది చరిత్ర చెప్పిన సత్యం, ఇప్పుడు కూడా జరుగుతుంది అదే. ఈ లోపల వీళ్ళు చేయాల్సిన పని వీళ్ళు చేస్తారు. అయితే ఇందులో కౌంటర్ ఇంటెలిజెన్స్ అని ఉంటుంది. అంటే వాళ్ళు అందులో మెరికల్లాంటి అధికారులని వాళ్ళు పర్యవేక్షించే వాళ్ళు కూడా ప్రజల పట్ల బాధ్యత ఉన్నవాళ్ళు, ఈ ప్రభుత్వం చంద్రబాబు గారి పట్ల అభిమానం ఉన్నవాళ్ళు కూడా ఎంచుకోవాలి. ఎందుకంటే వీళ్ళు చెడ్డ పేరు రాకుండా ఉండాలి రా బాబు అని వాళ్ళ మనసులో కూడా ఉండాలి. అప్పుడు ఏమవుద్దంటే ఇందులో ఇంటెలిజెన్స్ బాధ్యత ఏంటంటే ఎవడు నేరస్తుడో వాడి కదలికలు ఏంటి, ఏమి చేయడానికి అవకాశం ఉంది ఇలాంటి కాడ అనేటువంటిది కొంచెం కౌంటర్ ఆలోచిస్తారు. గొడవ ఈ వరదలు వచ్చినప్పుడు ఇలా బోట్లు పగలగొట్టుకారు కాబట్టి కొంచెం అప్రమత్తమై ఇప్పుడు జనాల సమూహాలు గుమ్ముగూడే చోట ఏదైనా ప్రమాదం జరిగితే ఏమి జరిగే అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది ఆలోచించి దానికి ప్రతి చర్యలు తీసుకుంటారు, జాగ్రత్తలు తీసుకుంటారు, అప్రమత్తంగా ఉంటారు. తిరుపతిలో కూడా రేపు బ్రహ్మోత్సవాలు, గరుడోత్సవాలు, ప్రతి నిత్య కళ్యాణం పచ్చతోరణం కదండి. ప్రతి వీకెండ్కి విపరీతమైన జనాలు వస్తారు. పైగా ఈడి పీడ విరగడైందని అనేక మంది మొక్కుకున్న వాళ్ళు అందరూ పొలమని వచ్చేస్తూ ఉంటారు ఇప్పుడు. నీకు అవునా, ఈడి పీడ విరగడైందని చాలామంది దేవుడికి మొక్కుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ పొలం ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వచ్చేస్తారు పొలం అంటాను. అంటే ఆటోమేటిక్గా జనాలు పెరుగుతారు. కాబట్టి అక్కడ వీళ్ళు ప్రతి అంగుళం అంగుళం శోధించాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ ఇంటెలిజెన్స్ ఇప్పుడు అక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళ మీద పెద్ద బాధ్యత ఉంది వాళ్ళ మీద. ఆ సెక్యూరిటీ కూడా పైకి వదిలే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంత నిర్లక్ష్యంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆ టీము జగన్మోహన్ రెడ్డి బ్యాచ్, ఆ బ్యాచ్ అంతా కూడా వాళ్ళని ఒక కన్నేసి ఉంచాలి వాళ్ళ మీద. ఏమైనా అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానమే కాదండి, ఎక్కడ ఏ ఈవెంట్ జరిగినా, రేపు గోదావరి కృష్ణా పుష్కరాలు వస్తున్నాయి, లేక అనేక ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, లేదా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏదో కార్యక్రమం చేస్తారు, పొలమని జనం వస్తారు, లేదా ఇతనే జగన్మోహన్ రెడ్డి వెళ్తాడు. చూసారు అలాంటి సైకోలు ఉన్నారు, అతనికి ఫోటోలు గట్రా తీసుకు సెల్ఫీలు, ఇంకా అతను సిగ్గు లేకుండా అతనితో సెల్ఫీ తీసుకుంటున్నారు. ఆ ముఖాన్ని చూసి డోకొస్తుంది నాకు, వాళ్ళకి ఎందుకు మరి ప్రేమ వస్తుందో తెలియట్లేదు ఆ జగన్ ప్రేమికులు. వాంతి వచ్చేది నాకు ఆ ముఖం చూస్తే. నేను ఆంధ్ర వెళ్తాం మానేసాను తెలుసా ఛానల్లో ఆ ఫోటోలు చూడలేక. ఆ ఇరునవ్వులు పిచ్చి చూపులు అవి చూస్తుంటే అసెంబ్లీలోని అలా మాట్లాడుతుంటే అక్కడ కరణం ధర్మశ్రీ అంటే వీడి మీద పాట పాడేస్తారంట. వాళ్ళు ఒక ఆవిడైతే నువ్వు అనుకో స్వామి అయిపోద్దట, ఆ ఎలివేషన్లే 11 స్థానాలకు నువ్వు అనుకో స్వామి 11 అయిపోద్ది అన్నట్టు అయిపోయింది. కాబట్టి ఏమైనా ఈ కూటమి ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆ దొంగల బ్యాచ్ని మన విజ్ఞప్తి, వినయపూర్వక విజ్ఞప్తి ఏంటంటే ఆ దొంగల బ్యాచ్లో ఎవరైనా దగ్గర చేరనివ్వకుండా బాబు మీకు దండం.
రైట్, ఇది చూస్తున్నాం కదా, కుట్రలకు కాదేది అనర్హం అనే రీతిలో జగన్మోహన్ రెడ్డి కుట్రల్ని నమ్ముకుని ఈ రోజున తన రాజకీయాన్ని కూడా కొనసాగిస్తున్నాడు. మరి ఈ రకమైనటువంటి వ్యవహారంతో ముందుకెళ్తుంటే ఇది కూటమి ప్రభుత్వానికి కూడా ప్రమాదకరంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది అన్నటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్తే.